హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to the Appu tailors. ఈరోజు మన వీడియోలో హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి.
లైటింగ్ ఈ బ్లౌజులు సరిగా లేక సెట్ అవ్వక
అది కూడా సరిగ్గా లేవు.
1 ఇంచు.
1 ఇంచ్ వరకు ఖర్చుకైతే తీసుకున్నాము. తర్వాత జాకెట్ ఈ చేయి ఇది చేయి కూడా నార్మల్ చేయి తెచ్చుకోకుండా మళ్ళీ షేప్ తెచ్చుకుంటుంది.
Oh my God. బ్లౌజ్ హ్యాండ్ అనేది కర్వ్ ఉంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాం హ్యాండ్ కోసం.
ఇంటికాడ తీసుకున్నా.
మనకి ఈమె చెయ్యి
4.5.
5 ఉంది, 5 చేయి పొడవు ఉంది.
5లో సగం.
చేయి పొడవే ఇది 5 చేయి పొడవు వచ్చింది. పావు ఇంచు మనము ఖర్చు కోసం యాడ్ చేసుకొని 5.25 చేయి పొడవు తీసుకుంటాం. ఈ ముందు ఖర్చు కోసం 1 ఇంచ్ అయితే వదులుకున్నాము. చేయి పొడవు 5 ఇంచులు వచ్చింది. 5కు పావు ఇంచు యాడ్ చేసుకొని జాయింట్ కోసం 5.25 చేయి పొడవు తీసుకున్నాం.
పావు 5.
తర్వాత చేయి లూజు ఈ చివర పెట్టుకొని ఎక్కడి వరకు అయితే లూజ్ వచ్చిందో అక్కడి వరకు, ఇక్కడి వరకు లూజ్ వచ్చింది. ఏమైంది, చంక పొడవు ఎంత ఉంది, ఇంతవరకు చంక పొడవు ఉంది. ఇది చంక పొడవు, చేయిలో సగం చంక పొడవు. ఇప్పుడు చేయి లూజ్ ఎంత వచ్చిందో మనం స్కేల్తో తీసుకుని పావు తక్కువ 6 వచ్చింది. పావు తక్కువ 6కి చంక లూజ్ అనేది 1 ఇంచు కలుపుకోవాలి. 1 ఇంచు ఎందుకు కలుపుకోవాలంటే చేయి కంటే చంక భాగం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి 1 ఇంచు కలుపుకుంటాం.
పావు తక్కువ 7.
పావు తక్కువ 6 పెట్టుకున్నాం.
1 ఇంచు కలిపితే పావు తక్కువ 7.
పావు తక్కువ 6 చేయి లూజ్ వచ్చింది. 1 ఇంచు కలుపుకొని పావు తక్కువ 7 చంక లూజ్ పెట్టుకున్నాం. ఇక్కడ 2 ఇంచుల ఖర్చు, చంక లూజ్ దగ్గర 2 ఇంచుల ఖర్చు, చేయి లూజ్ దగ్గర 2 ఇంచుల ఖర్చు. ఇక్కడికి చంక లూజు చేయి లూజు జాయింట్ చేసుకోవాలి. చంక ఖర్చు చేయి ఖర్చు జాయింట్ చేసుకోవాలి. తర్వాత భుజం దగ్గర 1.5 ఇంచు వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు 1.5 ఇంచు మనకి. ఈ 1.5 ఇంచు నుంచి ఈ చంక భాగానికి క్రాస్గా అయితే తీసుకోవాలి. ఇలా స్లోగా స్టార్టింగ్ నుంచి స్లోగా తీసుకుంటూ డౌన్ చేసుకుంటూ తీసుకొచ్చి ఈ చంక లూజ్ దగ్గర కలపాలి.
ఈ విధంగా ఇది మనకి కర్వ్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా ఒకేసారి ఇక్కడి నుంచి ఇలా డౌన్ చేయకూడదు, ఇక్కడి నుంచి ఇలా హై చేయకూడదు.
5
ఇలా హై చేసినప్పుడు చంక దగ్గర ఉగ్గు అనేది వచ్చింది, డౌన్ చేసినప్పుడు చంక అనేది గుంజకొచ్చేసిద్ది అనమాట. అందుకోసం ఈ కర్వ్ అనేది కరెక్ట్గా అయితే తీసుకోవాలి. ఇది ఇంతవరకు చెయ్యి అనేది కంప్లీట్ అయిపోయింది.
హ్యాండ్
కత్తిరి ఫస్ట్ ఏం తీసుకున్నాం మనము?
1 ఇంచ్ వదిలేసినాం ఖర్చు హెమ్మింగ్ కోసం. తర్వాత చేయి పొడవు ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. తర్వాత చేయి లూజు, తర్వాత సంక లూజు,
చంక పొడవు,
సంక పొడవు. చేతి కన్నా సంక భాగం ఎక్కువ కాబట్టి 5 పావు తక్కువ 6కి పావు తక్కువ 7 తీసుకున్నాం.
చెయ్యి లూజు పావుతక్కువ 6 వచ్చింది. చంక లూజు 1 ఇంచు కలుపుకొని పావుతక్కువ 7 చంక లూజు తీసుకున్నాం.
పావు తక్కువ 7.
అక్కడికి చెయ్యి మెజర్ అనేది కంప్లీట్ అయిపోయింది.
కొలతలన్నీ క్లారిటీనే ఉన్నాయి.
కొలతలన్నీ క్లారిటీగా ఉన్నా కుట్టేటప్పుడు ఏమైందంటే కొంచెం అటు ఇటు కుట్టినా కానీ మెజర్ అనేది మారిపోద్ది.
అవును అవును లక్క,
అప్పుడే కరెక్ట్గా కుట్టడం అనేది రాదు.
రాదు. నిజమే, అది కూడా డాక్టర్ కూడా ఇద్దరు ముగ్గురు చంపితేనేగా.
ఎంతమంది నన్ను చంపని. ఇది చెయ్యి.
చెయ్యి
ఈ కర్వ్ అనేది మనకి కరెక్ట్గా రావాలి. ఇక్కడ చంక భాగంలో ఈ చంక భాగం నుంచి 1 ఇంచు వరకు, 1 ఇంచు ఎక్కడికి ఉంది, ఇక్కడికి ఉంది.
ఇక్కడ
ఇక్కడ భుజం దగ్గర నుంచి 1 ఇంచు వరకు ఇక్కడికి ఉంది. ఈ రెండు భాగాల మధ్యలో ఒక హాఫ్ ఇంచు మనము చంక డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ ఎందుకు తీసుకోవాలి? ఫ్రంట్ సైడు మనకి చంక తక్కువ ఉంటుంది కాబట్టి ఆ చంక తక్కువ కోసం మనం ఇక్కడ డౌన్ అయితే తీసుకోవాలి.
ఎక్కువ
ఈ చివరి నుంచి లైట్గా తీసుకుంటూ వెళ్ళి ఇక్కడైతే కలుపుకోవాలి. మనం చంక డౌన్ ఎంతవరకు తీసుకున్నామో అక్కడ కలుపుకొని ఇదే చివరి తీసుకెళ్ళి భుజం దగ్గర 1 ఇంచు ఎక్కడికి పెట్టుకున్నామో ఆ మార్కింగ్ దగ్గరికి అయితే దీన్ని తీసుకెళ్ళి కలపాలి.
అక్కడ
ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ షేప్ అనేది కరెక్ట్గా వస్తే మనకి చంక దగ్గర అనేది క్రాస్ కరెక్ట్గా వచ్చినట్టు.
కరెక్ట్.
ఈ ఫిష్ కట్ షేప్ అయితే కంపల్సరీ రావాలి. ఇది హ్యాండ్ మెజర్మెంట్.
చూసారు కదా వీడియోలో ఎంత ఈజీగా ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చో. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి.